Welcome to human rights media. ఈరోజు పెద్దవూర మండల కేంద్రంలో ఎంపీడీఓ ఆఫీసులో మండల అధికారులు, ఎంపీపీ, పెద్దవూర మండల ఎంపీటీసీల సర్పంచ్లు, శ్రేయోభిలాషులు, అభిమానులు వీరందరి సమక్షంలో ఎంపీటీసీ పదవి విరమణ కార్యక్రమం చాలా సంతోషంగా జరిగింది. వీరి మధ్యలో పదవి విరమణ కార్యక్రమం సందర్భంగా ఎంపీపీ చెన్ను అనురాధ సుందర్రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీడీఓ గారు, స్పెషల్ ఆఫీసర్ గారుల సమక్షంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నాకు ఎంతో ప్రేమ అభిమానులతో 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నా పెద్దవూర గ్రామ పంచాయతీ ప్రజలను నేను ఎప్పుడూ ఎల్లకాలం రుణపడి ఉంటానని, అదేవిధంగా మండల అధికారులు, నా శ్రేయోభిలాషులు, అభిమానులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అంటూ పెద్దవూర ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు చెప్పడం జరిగింది. ఇట్లు పెద్దవూర మండలం ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు పులిమల కృష్ణారావు, అదేవిధంగా పెద్దవూర జాతీయ నాయకుల విగ్రహాల నిర్మాణ వ్యవస్థాపక అధ్యక్షులు జై భీమ్, జై భీమ్, జై జై భీమ్ అంటూ ఈరోజు జరిగిన సన్మాన సభలో చెప్పడం జరిగింది.
మరియు పెద్దలు మన జైపాల్ రెడ్డి గారు మరియు ఇంద్రసేనారెడ్డి గారు, ప్రత్యేకంగా సర్పంచులు నుండి వచ్చిన సర్పంచులందరినీ మేడం పిలిచిండ్రంట. సరే, కొంతమంది రానందుకు మరి అది ఎట్లాగో అనుకో పెట్టాలని అనుకున్నారు మేడం గారు. అయినా కూడా అనుకోకుండా అయినా కూడా అది మళ్ళా ఆగిపోతే కూడా మళ్ళీ ప్రత్యేకంగా ఈరోజు పెట్టడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి పాల్గొన్న ఎంపీపీ గారు, ఎంపీడీఓ గారు మరియు స్పెషల్ ఆఫీసర్ గారు, మరి ఇక్కడికి వచ్చిన ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, విలేకరులు మరియు పెద్దలు మన జైపాల్ రెడ్డి గారు మరియు ఇంద్రసేనారెడ్డి గారు, ప్రత్యేకంగా సర్పంచులు నుండి వచ్చిన సర్పంచులందరినీ మేడం పిలిచిండ్రంట. సరే, కొంతమంది రానందుకు మరి అది ఎట్లాగో అనుకో.